అధ్యక్షులు తన్నీరు వనిత, గౌరవ అధ్యక్షులు కట్కూరి శంకరమ్మ, ప్రధాన కార్యదర్శి ఆసం రమాదేవి, ఉపాధ్యక్షులు శారద, చిట్టెపు గంగామణి, కుస్మ కవిత, మామిడాల జ్యోతి, మామిళ్ళ పార్వతి, అట్లాగే కోశాధికారిగా ఎనుగందుల రాజమణి, సహాయ కార్యదర్శులుగా మెంచు స్వప్న, సుహాసిని, మెరుగు మౌనిక, సామల పద్మ, బండారి లక్ష్మి, ప్రచార కార్యదర్శులుగా మెంచు రాధిక, కట్కం కవిత, సామల శిరీష.
ఆదిలాబాద్ టౌన్ మహిళా నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. ఆదిలాబాద్ తాలూకా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆదిలాబాద్ పట్టణంలో ఇప్పటి వరకు మహిళా సంఘం అనేది లేకుండే, ఇప్పుడు మొట్టమొదటిసారిగా మహిళా సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆదిలాబాద్ తాలూకా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పడ్డ మహిళా సంఘాన్ని అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు వారి బాడీ సభ్యులందరినీ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామాల నుంచి కూడా వచ్చిన పద్మశాలీలు కూడా పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. మహిళా పట్టణ అధ్యక్షురాలిగా నన్ను ఎంపిక చేసినందుకు జిల్లా పోపా మరియు తాలూకా మరియు జిల్లా అధ్యక్షులందరికీ, మన కమిటీ స- సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మీ మీరు నాపై నమ్మకం పెట్టుకొని నన్ను అధ్యక్షురాలిగా చేసినందుకు నా యొక్క సోదరి సోదరి మనందరికీ నేను నా వంతు సహాయం కృషి చేస్తానని, మంచిగా నడుచుకుంటూ వాళ్ళను మంచి ఆర్థి- ఆర్థికాభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలనే నా ధ్యేయంగా నేను ముందుకు వచ్చిన. దీనికి మీరందరూ నాకు అధ్యక్షురాలుగా నన్ను ఎంపిక చేసినందుకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన పద్మశాలి సంఘము రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలనే నా యొక్క పట్టుదల. దానికి మీరందరూ కూడా కృషి చేయాలి. ముఖ్యంగా మా సోదరి వాళ్ళకు, ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనం ఒక నలభై యాభై మంది వచ్చినందుకే ఇంత ఘనంగా ఈ సభ జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ముందు ముందు ఈ ఐ- యాభై మంది కాక మళ్ళీ ఎలక్- మళ్ళీ ప్రతి మీటింగ్ లో మన సంఖ్య పెరుగుతూ మనం కూడా ముందుకు రావాలని నా యొక్క బా-
కుల పెద్ద పెద్దలందరికీ నా శరణార్థులు. నాకు ఈ పట్టణ ఉపాధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు, గౌరవ అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు నేను ఈ మహిళలందరికీ చెప్పుకోగలిగేది ఏమీ లేదు, కానీ నేను అందరికీ మంచి పని చేయగలుగుతానని నేను అనుకుంటున్నాను. ఇంకా మా మా భాగ్యనగర్ నుంచి ఇప్పుడు ఒక ఇరవై మంది దాకా వచ్చిండ్రు. ఇంకా ఒక యాభై మంది చేరగలనని నేను అనుకుంటున్నాను.
మార్కండయ్య, ఈ వేదిక అలంకరించిన మన బొమ్మకంటి రమేష్ అన్న గారికి, శరణార్థులు, మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు, మరి శరణార్థులు అందరికీ ఈరోజు ఇంత పెద్ద మహిళలు అంటున్నారంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ముందు ముందుగా మరి ఇంకా ఎక్కువనే రావాలని కోరుతున్నా. అన్ని కులాలు మరి ముందుకు వెళ్తున్నాయి, మనం కూడా ముందుకు వెళ్తాము. మరి అన్ని కార్యక్రమాల వల్ల మనం వెనుకబడే ఉన్నాము. రాజకీయంగా కానీ, మరి ఏదైనా జాబులు కానీ, పిల్లల చదువు కానీ అన్నీ కూడా ముందుగా జరగాలంటే మరి మనం మహిళల ఐక్యవంతంగా ముందుకు వెళ్తేనే మనకు అన్ని పనులు సక్రమంగా అయిపోతాయి. ఈరోజు ఈ పదవి నాకు అప్పచెప్పినందుకు మన పా సంఘానికి నేను కట్టుబడి ఉన్నా, నా ఇంటి నేను కృషి చేస్తా. వెళ్ళ జై మార్కండేయ, జై జై.
ముందుగా మా మహిళల మీద ఉన్న అభిమానంతో మహిళా మహిళలు ముందుకు తీసుకురావాలని మంచి ఆలోచన ఉన్న మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలనే ఉద్దేశంతో మీరు మమ్మల్ని ఒక మాకు ఒక బాడీ ఏర్పాటు చేసి మా అందరితోని కూడా సేవలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. మీరు మీరు మాకు ఇచ్చిన నా ఉపాధ్యక్షురాలు పదవికి నేను న్యాయం చేస్తూ నా వంతు కృషి చేస్తూ మన సంఘానికి మన సంఘం ఐకమత్యంతో ముందుకెళ్ళాలని నేను అది ఎక్కువ కోరుకుంటున్నా. ఎలాంటి సమస్య వచ్చినా ఏమొచ్చినా మనల్ని మనమే పరిష్కారం చేసుకోవాలా. ఈ మన సంఘం దాటి బయటకు మనలో ఉన్న ఏ లోపాలు కానీ ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా కానీ మనమే సమస్య పరిష్కరించుకోవాలా. ఎవరైనా తప్పు చేసినా కానీ మన చెప్పేసుకోవాలి. ఎందుకంటే చెప్పుకోకపోతే మనం దాన్ని దాన్ని సమస్య పరిష్కారం కాదు. మనం ఇది చేసినా కాబట్టి దానికి సొల్యూషన్ రావాలంటే మనల్ని మనం పరిష్కరించుకొని సొల్యూషన్ చేసుకోవాలా. దాంతో మనం సంఘ సంఘటితంగా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలా. ఏదైనా తప్పున్నా కూడా దానికి దాన్ని క్షమించమని అడగడానికి కూడా ఏం దానికి ఏం పొరపాటు లేదు. క్షమాపణ అనేది మనకు ఎంతో నేర్పిస్తుంది. తప్పు చేయని మనిషి ఎవరు ఉండరు. కాబట్టి ఏదైనా ఉంటే పొరపాట్లని మనం దాన్ని బయట వ్యక్తికి తెలియనియద్దు. మన సంఘం ఏంటి ఏంటో మనం నిరూపించుకోవడానికి మన వంతు కృషి చాలా చేసేది ఉంది. ఇప్పుడు చేస్తున్నాం కానీ ఇంకా చేసేది ఉన్నది. దానికోసం అందరినీ నేను కోరుకుంటున్నాను ఏంటంటే అందరూ స్నేహభావంతో ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నన్ను ఎన్నిక చేసినందుకు నేను తీసుకున్న ఈ పదవికి నేను న్యాయం చేస్తాను. మన సోదరి మనులందరూ ఇక్కడికి వచ్చి ఇంత అందరినీ ఆనందపరిచినందుకు ఎంతో సంతోషము. ఇలాగే మనం కూడా ఎంతో ఐక్యత ఉండాలి. వేరే కులాలలో అందరూ పట్టుదలతో ఉంటారు, మన దాంట్లో లేదు. అది ఇప్పుడు ఇప్పటి నుంచైనా నేర్చుకొని మన పక్కోళ్ళని చెప్పి అందరినీ తీసుకొని వచ్చి ఇంకా మనం ఇంకా ఎక్కువ మందిని ఇంకా తయారు చేయాలి. మనం వచ్చినందుకు నేను వస్తే నాతో ఇంకో పది మందిని వాళ్ళకి ఇంకా చెప్పాలి, మనం ఇంకా నువ్వు తీసుకొని రా, మనం ఇంకా ముందుకు వెళ్దాం అనేది చెప్పాలి. అంతే నా సంతోషం ఇదంతా.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.